ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలము పల్లెపాడులోని గాంధీ ఆశ్రమాన్ని దువ్వూరు రామిరెడ్డి విజ్ఞాన సమితి ట్రస్ట్ ఉపాధ్యక్షులు కొండా లక్ష్మీకాంతరెడ్డి మరియు పోనక కనకమ్మ ఆశయ సాధన సమితి కన్వీనర్ సురేంద్రనాథ్ రెడ్డి, సీనియర్ జర్నలిస్టు మానవతావాది పాశం యాదగిరి ఆధ్వర్యంలో సోమవారం గాంధీ ఆశ్రమాన్ని సందర్శించారు. గాంధీ ఆశ్రమానికి పోనక కనకమ్మ ఆనాడే ఇరవై ఎకరాల భూమిని దానం చేసిన స్వతంత్ర సమర యోధురాలన్నారు. గాంధీ, పోనక కనకమ్మ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పోనక కనకమ్మ ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోనక కనకమ్మ ఆదాయ ఆశయ సాధన సమితి convener Surendranath Reddy, senior journalist Jayaprakash, Guntur Lakshmi తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మేము ఇక్కడ పొనక కనకమ్మ గారిది, అదేవిధంగా దువ్వూరు రామిరెడ్డి గారి యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భాన ఇక్కడ మా యొక్క ఎస్ఎన్ రెడ్డి గారు వారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఇది ప్రతి సంవత్సరం చేయవలసిందిగా వారు కార్యదీక్షను తీసుకొని ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో మరి పొనక కనకమ్మ గారు చేసినటువంటి సేవలు, దువ్వూరు రామిరెడ్డి గారి యొక్క సేవలు, వారి యొక్క కవిత్వము ప్రపంచానికి తెలిసినటువంటి విషయం. ఆ వారి యొక్క ఇద్దరిని స్మరించుకుంటూ వారు కొన్ని కార్యక్రమాలు చేపడుతూ వారికి వెనుకటికి ఎప్పటికో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మరి అంతకు మొదలు కొన్ని కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నటువంటి గాంధీజీ గారు కానీ మనకు కనకమ్మ గారి ద్వారా చేస్తున్నటువంటి ఇక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా ఈ రోజు నాటికి చిరస్మరణీయంగా ఉంది. మేము ఈ రోజు నాడు ఇతరత్ర కార్యక్రమాలు ముగించుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మేమే మైమర్చిపోతున్నాం. ఇంత కార్యక్రమాలు ఇంత పెద్ద ఎత్తున ఇన్ని సంవత్సరాలుగా ఆ ఆస్తిని కాపాడుకోవడమే కాకుండా గాంధీజీ ఆశ్రమంగా పేరుగాంచినటువంటి ఈ స్థలానికి మీరు రావడం మా యొక్క భాగ్యంగా భావిస్తూ, మరి ఈ ఇంతమంది యొక్క కృషి ఇక్కడ ఉన్నట్టుగా అందరి దేశభక్తులు ఏవైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా వారి వారి ఫోటోలు పెట్టుకొని వారి యొక్క చేసినటువంటి కార్యక్రమాలను మనం కాబోయే రాబోయే జనానికి తెలియపరిచేటట్టుగా మన బాధ్యత ఏమిటి అని తెలుసుకునేటట్టుగా ఇక్కడ ఎన్నో ఫోటోలు సేకరణ చేసేసి వాటిని అన్నిటిని కూడా ఇక్కడ పెట్టడం అనేది నిజంగా మనము ఆశ్చర్యచితమే కాకుండా ఇక్కడ చేస్తున్నటువంటి కృషి చేస్తున్నటువంటి వారిని మాత్రం అభినందించాల్సినటువంటి సమయం అని చెప్పి మనవి చేస్తూ, మరి ఇక్కడ మీకు అన్నీ కూడా ఫోటోల యొక్క ఉన్నాయి. ప్రతి రెండో విధంగా అన్ని విధాలుగా ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉండాలనో అవన్నీ కూడా ఇక్కడ వారు ఏర్పరిచారు. ముఖ్యంగా మరి గాంధీజీ గురించి మాత్రమైతే ఇక్కడ మా లక్ష్మీదేవి ఎన్నో పర్యాయాలు ఎక్కడెక్కడనో వెళ్ళి ఆమె యొక్క కార్యక్రమాలు జరుపుతున్నటువంటి విషయం, వారు ఈ యొక్క స్థలానికి మాత్రం చేస్తున్నటువంటి సేవ అపారమైనది. కనుక ఆమె ద్వారా కూడా మేము కొన్ని విషయాలు ఈ రోజు నాడు ఆమె యొక్క ఉండడం కూడా మరి ఈ రోజు నాడు ఒక అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా మా యొక్క మిత్రుడు మరి ఆ యాదగిరి గారు, మరి వారు యావత్ ఆంధ్రప్రదేశాలే కాక ఇతరతర ప్రాంతాలు దేశంలో ఒకటి కూడా ఒక జర్నలిస్ట్గా, ఒక పేదవాళ్ల గురించి పోరాడే ఒక వ్యక్తిగా ఇక్కడ ఉన్నారు. వారు వారు మాకు మా వెంబడి రావడం, మరి ఇక్కడ ఉండడం, మరి అదేవిధంగా మా ఎస్ఎన్ రెడ్డి గారి యొక్క ఆతిథ్యం, వారు వారి యొక్క బృందాలు ఇక్కడ పనిచేస్తున్న తీరుకు అభినందిస్తూ మాకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మా యొక్క సౌభాగ్యాన్ని కలిగించినందుకు మరి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నెల్లూరు సమీపంలో పల్లెపాడు వద్ద పినాకిని తీరంలో పినాకిని సత్యాగ్రహం ఆశ్రమం చూడడం చాలా సంతోషంగా ఉంది. గాంధీ గారి ఇక్కడికి నైన్టీన్ ట్వంటీ వన్ ఏప్రిల్ నాలుగో తారీఖు ఏడో తారీఖు నాడు ఇక్కడికి వచ్చి కుటీరాల్ని ఆశ్రమ కుటీరాల్ని దానికి శంకుస్థాపన చేసినారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో దానికోసం కమిటీ ఏర్పడ్డది. అరవై ఒకటిలో ఇరవై ఒకటిలో వచ్చారు. కమిటీ ఏర్పడ్డది నైన్టీన్ ట్వంటీ వన్లో సభ్యులతో ట్రస్ట్ ఏర్పడ్డది. ట్రస్ట్ ఏర్పడింది. దాంట్లో దిగుమర్తి హనుమంతరావు గారు, వచ్చి కృష్ణమ్మ గారు, పొనకా కనకమ్మ గారు అందరూ ఉన్నారు. గాంధీ గారు వచ్చిన వెంటనే దీన్ని డెవలప్ చేయాలని పొనకా కనకమ్మ గారు పదిహేను ఎకరాలు ఇచ్చారు. మొత్తం ఇరవై రెండు ఎకరాలు, ఇంకా ఏడు ఎకరాలు వేరే స్థలం కూడా ఉంది. పినాకిని తీరంలో అద్భుతంగా ఉంది. ఇక్కడ గాంధీ గారు ఆయన చాలా చెప్పి చెప్పారు. ఆయన చెప్పిన ఇప్పటికి వర్తిస్తాయి. బైబిల్లో సెవెన్ డెడ్లీ సిన్స్ అంటారు, సప్త మహాపాతకాలు. ఆయన గాంధీజీ సప్త పాతకాలు అని చెప్పినాడు. అందులో అన్నిటికంటే ముఖ్యమైనది చిత్తశుద్ధి లేని రాజకీయాలు. రాజకీయాలకు చిత్తశుద్ధి ఉండాలి, లేకపోతే ఆయన చెప్పింది ఇప్పటికీ ఆదర్శమే. ఎందుకంటే ఇప్పటికి ఏ రాజకీయ పార్టీకి చిత్తశుద్ధి లేదు, ఏ పార్టీలో ఇంటర్నల్ డెమోక్రసీ లేదు, ఆంతరంగ ప్రజాస్వామ్యం లేదు, ప్రజాస్వామ్యమే లేదు, నిజాయితీ లేదు. మేనిఫెస్టోలు చెప్తున్నారు, మేనిఫెస్టోలు ఏది అమలు చేయరు. అందుకని చాలా ప్రాసంగికత ఏర్పడింది. గాంధీకి ఇప్పుడు ఎక్కువ రిలవెన్స్ ఎందుకుందంటే ఆయన చూసి నేర్చుకోవాలి. పాలిటిక్స్ వితౌట్ ప్రిన్సిపల్స్ అది పనికిరాని. ప్రిన్సిపల్స్ ఉండాలి, సూత్రాలు ఉండాలి, నిజాయితీ ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి. మిమ్మల్ని గైడ్ చేసేది ప్రిన్సిపల్సే, మీ ఆదర్శాలే మిమ్మల్ని గైడ్ చేస్తాయి. అవి లేవు ఇప్పుడు రాజకీయాల్లో. అందువల్ల ప్రజాస్వామ్యం దిగజారి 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 చివరికి చోరస్వామ్యంగా తయారైంది. Democracy has degenerated degenerated into kleptocracy. Kleptocracy అంటే rule by thieves, democracy అంటే రూల్ బై పీపుల్. గాంధీ చెప్పిన పద్ధతిలో మళ్ళా పీపుల్ పీపుల్ రూల్స్, ప్రజల పరిపాలన అంటే డెమోక్రసీ వెనక్కి తీసుకొని పోవాలి. ఇప్పుడు చోరస్వామ్యం నుంచి చక్రాన్ని వెనక్కి తిప్పాలి, తిప్పి ప్రజాస్వామ్యం నడిపించాలి. నడిపించాలంటే ఈరోజు గాంధీజీ అవసరం ఉంది. ఆయన ఆ రోజు చెప్పినాడు, మీకు జ్ఞానం ఉంది కానీ క్యారెక్టర్ లేదు. బుద్ధుడు అదే చెప్పినాడు, శీలం ఉండాలి, ప్రజ్ఞ అంటే డీప్ అండర్స్టాండింగ్ ఆఫ్ రియాలిటీ. బుద్ధుడు చెప్పింది గాంధీ కూడా చెప్పినారు. గాంధీజీ గారు అదే చెప్పారు, మీకు ప్రజ్ఞ ఉంటే, జ్ఞానం ఉంటే సరిపోదు, క్యారెక్టర్ కూడా ఉండాలన్నారు, కరుణ కూడా ఉండాలన్నారు, కరుణ కూడా ఉండాలి. ఈ మూడింటితో ఆచరణ కూడా ఉండాలి. ఈ రోజు రాజకీయ నాయకులకు అది నేర్పాలి. అందరు రాజకీయ నాయకులు ఇక్కడ రావాలి, పొర్లుకుంటూ దొర్లుకుంటూ పొర్లు దండాలు పెట్టుకుంటూ ఇక్కడ రావాలి. అన్ని పార్టీల వాళ్ళు రావాలి, వచ్చి చరకా తిప్పాలి. చరకా ఉంది. ఎందుకంటే మానవ జాతికి శాపం ఏమైందంటే పారిశ్రామిక విప్లవం అయింది. అది వచ్చినాక బొగ్గు కాల్చడం, పెట్రోల్ కాల్చడం, డీజిల్ కాల్చడం, కిరోసిన్ కాల్చడం, గ్యాస్ కాల్చడం, దాంతో ఏమైపోతుందంటే గ్లోబల్ వార్మింగ్ అయింది. మంచు ఖండాలు కరిగిపోయినాయి, మంచు ఎడారులు కరిగిపోయినాయి, సముద్రాలు కరిగి పైనంతా కరిగిపోయి ఇప్పుడు నెల్లూరు దాకా నీళ్ళు వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే మొత్తం పద్నాలుగు వందల కిలోమీటర్ల దూరం నిడివి సముద్ర తీరం భారతదేశంలో అంతా రేపట్నాన్ని మునిగిపోతాయి. ట్వంటీ ఫార్టీ కల్లా టెన్ పర్సెంట్ మునిగిపోతే థర్టీ పర్సెంట్ మునిగిపోవచ్చు. మళ్ళీ కాపాడుకోవాలంటే యంత్రాలన్నీ ఆపేసేయాలి, బొగ్గు కాల్చడం, పెట్రోల్ కాల్చడం. ఇప్పటికే ప్యారిస్ అగ్రిమెంట్ లో టూ థౌసండ్ ఫిఫ్టీన్ లో ప్యారిస్ అగ్రిమెంట్ అయింది. భారతదేశం దానికి సైన్స్ సంతకం పెట్టింది. గ్లోబల్ వార్మింగ్ కాకుండా చూస్తాము, బొగ్గు ఉత్పత్తి ఆపేస్తాము, పెట్రోల్ ఉత్పత్తి ఆపేస్తాము, వినియోగం కూడా ఆపేస్తామని చెప్పినారు. ఇప్పుడు కొన్ని దేశాలు అమలు చేస్తున్నాయి. మనం కూడా చేయాలంటే గాంధీజీ గారిని ఆదర్శంగా పెట్టుకొని పోవాలి. అప్పుడే ప్రకృతి ఉంటుంది. మళ్ళీ చరకా తిప్పాలి. యంత్రాన్ని పక్కన బాగా తగలబెట్టేసి లుడ్డైట్స్ తగలబెట్టినారు. ఇంగ్లాండ్లో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చినప్పుడు లుడ్డైట్ మూవ్మెంట్ వచ్చింది, అన్ని ధ్వంసం చేసినారు. ఇప్పుడు మనం ధ్వంసం చేసి మళ్ళీ గాంధీ మార్గం చరకా పట్టుకొని తిప్పితేనే మళ్ళీ ప్రకృతి ఉంటుంది, భారతదేశం ఉంటుంది, మానవ సమాజం ఉంటుంది. లేకపోతే ప్రళయం వస్తుంది, మొత్తం ప్రపంచ మానవ నాగరికత నాశనం అయిపోతుంది, మానవ జాతి అంతరించిపోతుంది. ఇప్పటికే ఉప్పాడ దగ్గర చూసినాం, ఉప్పాడ పొంగి పొంగిపోతుంది. అట్లాగే పైన పారదీప్ మునిగిపోతుంది, ఢాకా మునిగిపోతున్నది. మళ్ళీ మునిగిపోకుండా ఉండాలంటే మేము మొన్న కొత్తపట్నం పోతే కిలోమీటర్ దూరం దూరంలో ఉన్న ఒంగోలు కొత్తపట్నం వెళ్తే దగ్గర దాకా వచ్చింది, ఊరు దాకా, లైట్ హౌస్ దాకా వచ్చింది. ఏమైపోతుంది? ఆ ఊరు పక్కన పల్లె పల్లెకారులు ఉన్నారు, వాళ్ళ గుడిసెలన్నీ మునిగిపోతాయి. అందుకనే మనం గాంధీజీ బాటలో పోతే తప్ప ప్రకృతిని కాపాడుకోలేము, కోస్తా కోస్తా తీర ప్రాంతాన్ని కూడా కాపాడుకోలేము. ఎందుకంటే చిన్నపట్నం నుంచి చిన్నపట్నం తడ చిన్నపట్నం తడ నుంచి ఇచ్చాపురం దాకా ఆంధ్రప్రదేశ్లో వెయ్యి కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ ఉన్న ఓడరేవులు అన్ని మునిగిపోతాయి. కరేవు మునిగిపోతుంది, ఓడరేవు మునిగిపోతుంది, కొత్తపట్నం, కళింగపట్నం, విశాఖపట్నం, భీమునిపట్నం, మచిలీపట్నం అన్ని పోతాయి. అందుకని అవి కాపాడుకోవాలంటే గాంధీ గారిని ఒక్కరినే గుర్తుపెట్టుకోవాలి, వారి ఆదర్శం పోవాలి, ప్యారిస్ అగ్రిమెంట్ అమలు చేయాలి. బొగ్గు శిలాజ ఇంధన వనరులు అంటే బొగ్గు, పెట్రోల్, డీజిల్ ఉత్పత్తి చేయడం మానేయాలి, కాల్చడం, వినియోగించడం మానేయాలి. మళ్ళీ కాలినడకన పోవాలి, ఎద్దుల బండి మీద పోవాలి, గుర్ర బండి మీద పోవాలి, సైకిల్ మీద పోవాలి, రిక్షా మీద పోవాలి. కార్లు, స్కూటర్లు అన్ని మానేయాలి. అప్పుడు ఈ కార్బన్ మోనాక్సైడ్ పీల్చి రోగాలు రావడం కూడా తగ్గిపోతుంది. గాంధీ చెప్పిన బాట అంటే చరకా పడడం, యంత్రాన్ని పక్కన పడేయడం. మళ్ళీ లుడ్డైట్ మూవ్మెంట్ గాంధీ ఆదర్శంలో ఆ ఇంగ్లాండ్లో వచ్చిన లుడ్డైట్ మూవ్మెంట్ మళ్ళీ రావాలి, ఇండియాలో కూడా రావాలి. అప్పుడే గాంధీ ఆశయాలు నెరవేరుతాయి. అందుకే ఈ రోజు రోజు రోజుకు గాంధీ గారి ప్రాసంగికత అని రిలవెన్స్ పెరిగిపోతున్నది. గాంధీనే ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోవాలి.